1999వ సంవత్సరం జనవరి 22వ తారీఖు, అంటే ఇప్పుడు ఇంకొక 4 రోజుల్లో 22వ తారీఖు వస్తుంది కదా. జనవరి 22 అనగానే మన మనసుల్లో మెదిలే ఒక సంఘటన భారతదేశంలో Graham Staines and Gladys Staines గారి కుటుంబం ఆస్ట్రేలియా నుండి వచ్చి ఒరిస్సా రాష్ట్రంలో కుష్ఠరోగులకు ఆశ్రమాలు కట్టారు వాళ్ళు. అంతకుముందు కుష్ఠవ్యాధులందరినీ కూడా తీసుకెళ్ళి సొంత బిడ్డలే అడవుల్లో వదిలిపెట్టేస్తే గ్రామ్ స్టెయిన్స్ గారు తన భార్య తన ముగ్గురు బిడ్డలు కూడా వ్యాన్ వేసుకుని వెళ్ళి అడవులన్నీ తిరిగి ఎక్కడెక్కడైతే గోని సంచుల్లో చుట్టువేయబడిన కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తిని కనుగొంటారో వారిని తీసుకొచ్చి వారు వ్యాన్లో తీసుకొచ్చి ఆశ్రమాన్ని ఇస్తే వారందరూ ఆశ్రమాల్లో పెరుగుతున్నారు. కంటి నిండా నిద్రపోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ కుష్ఠవ్యాధి గ్రస్తులకి ప్రతిరోజు డ్రెస్సింగ్ చేయాల. ఈ పిల్లలే వెళ్ళి చేస్తుండేవారట, ప్రేమతో పలకరించేవాళ్ళు. వాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకుని మా సొంత కొడుకే మా సొంత కూతురే అడవిలో వదిలిపెట్టేశారమ్మా, గోను సంచిలో చుట్టేసంటే ఈ చిన్నపిల్లల్ని మేము లేమా మీకు, మేమే మీ పిల్లలం అనుకోండి, we are your children అని ఆ పిల్లలు కుష్ఠవ్యాధిగ్రస్తులు ఉన్న వాళ్ళతో గడిపి వాళ్ళతో ఆడుకుని ప్రేమను పంచి ఇంటికి వెళ్ళి పడుకున్నారు చిన్న చిన్న పిల్లలు. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఒక జీపులో పెట్టి తగలబెట్టేసింది మన భారతదేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు, మతోన్మాదులు, మతమౌఢ్యులు. వాళ్ళు చేశారా పనులు? అలాంటి పనులు అంటే చేయలేదు. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. కర్మను మార్చే అధికారం ఎవరికి లేదు. దేవుడు తల మీద రాసాడు కుష్ఠరోగంతో అలా పడి కుళ్ళిపోయి ఆ చేతులు కాళ్ళు వంకరలు తిరిగిపోయి అలా అలా ఉండాలని దేవుడు రాశాడు. ఇప్పుడు కనుక నేను వెళ్ళి వాళ్ళకి మేలు చేస్తే ఆ దేవుడు రాతను మార్చినట్టు అవుద్ది, అది మాకు పాపం చుట్టుకుంటుందని దూరంగా లేరా? కొన్ని విషయాలు జరిగినవి చెబుతూ ఉంటే కొంతమంది బాధ కలిగిస్తాయేమో, కానీ ఇది వాస్తవం కాదా? కర్మ సిద్ధాంతం, కర్మను మార్చే అధికారం ఎవరికి లేదని. అలాంటి అభాగ్యులైన వారికి ఒక్కళ్ళు కూడా సహాయం చేయకుండా చేతులు కట్టుకున్న వాళ్ళు లేరా మన దేశంలో? ఉన్నారు చాలామంది. కానీ దేవుని బిడ్డలే ఆ కర్మ అనే బౌండరీని దాటి ముందుకు వచ్చారు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. కారణం ఏంటో తెలుసా? ప్రేమ వారిని లాక్కుని వెళ్ళింది. నో, ఏ వ్యక్తిని కూడా కర్మ ఎలాగా కాలిపోయిందని ఎవరిని నిందించడానికి వీల్లేదు. Go and help them. మీ శత్రువులను ప్రేమించండి, వారి కోసం ప్రార్థన చేయండి, అవసరతలు ఉన్న వారికి సహాయం చేయండి. ఆ మాటలే కదా సమాజంలో అనేక మంది నిలబెట్టే రోజున వారు వెళ్ళి అంత మేలు చేస్తే దైవజనుని వారిద్దరు బిడ్డల్ని జీపులో పెట్టి తగలబెట్టేశారు, కాల్చేశారు. దేశం అంతా కూడా చాలా దేవుని బిడ్డలందరూ ప్రాముఖ్యంగా ఆ సందర్భంలో చాలా ఇబ్బందులు పడ్డారు, బాధపడ్డారు. అన్నం పెట్టిన చేతులను ఇలా కొరుక్కుని తినడం మంచిది కాదని చాలామంది అనుకున్నారు. ఆ సందర్భంలో గ్రామ్ స్టెయిన్స్ గారి సతీమణి గారు గ్లాడిస్ గారు ఆమె ఒక అద్భుతమైన స్టేట్మెంట్ చేసింది. నా భర్తను నా చిన్న బిడ్డలిద్దరిని, తల్లికి కొడుకుల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా, చిన్న చిన్న బిడ్డలండి, వాళ్ళకి ఏదైనా చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోలేం పిల్లలకి. చిన్న పిల్లకైనా దెబ్బ తగిలితేనే మనకు తగిలినట్టు ఫీల్ అయిపోతాం. అలాంటి ఇద్దరు పిల్లల్ని కాల్చేస్తే ఆ తల్లి మనసులో ఉన్న ప్రతీకారం ఎలా ఉంటుంది? అలాంటి తల్లి చెప్పిన మాట ఏంటో తెలుసా? నా భర్తను నా ఇద్దరు బిడ్డల్ని కిరాతకంగా చంపేసిన ఆ వ్యక్తిని మనస్ఫూర్తిగా నేను క్షమించేస్తున్నాను. చట్టం అయితే దాని పని దాన్ని చేసుకునేవాడిని, కానీ నా హృదయంలో అయితే వారి మీద ఏ విధమైన ప్రతీకారం లేదు. నా యేసయ్య ముఖాన్ని చూసి వారిని క్షమించాను. నేను వారిలో కోరుకుంటుంది ఏంటంటే, ఏనాటికైనా వారు నా యేసయ్య ప్రేమను తెలుసుకుంటే చాలు, అంతకన్నా నేనేం ఆశించట్లేదు. ఈ మాట ఎప్పుడైతే విన్నదో భారతదేశం ఉలిక్కిపడింది. ఇంత ప్రేమ, ఇంత సహనం ఎక్కడుంది? ఎవరు నేర్పించారండి? ఇలాంటి ప్రేమకు నిర్వచనం ఎవరిచ్చారు? ఎవడైనా నీ కీడు చేస్తే కీడు చేసాయి, అదే ధర్మం అని బోధించారు చాలామంది. ఎవరైనా నీకు ఇబ్బంది కలిగజేస్తే మళ్ళీ ఇబ్బందులోకి నెట్టేశాయి, అదే ధర్మం అంటున్నారు చాలామంది ఈ రోజుల్లో. కానీ యేసయ్య అలా చెప్పలేదు. నీ శత్రువులు కూడా ప్రేమించని చెప్పాడు నా యేసయ్య. ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన ఎంత ఉన్నతమైన అనుభవాల చేత ఆయన నింపడ్డాడు.